అందరం ప్రతిరోజు ఒక 10 గంటలకి తక్కువ కాకుండా పనిచేస్తాం పొలంలో. అయితే బత్తాయికి సంబంధించి రేట్లు పడిపోయినాయి, లేస్తుంటాయి, ఇట్లాంటివి ఒక బత్తాయిలోనే కాదు, అన్ని పంటల్లో జరుగుతుంది. పోయినసారి మిరప రైతులను తీసుకోండి, మిరప రైతులు పండగలు చేసుకున్నారు. అదే మిరప రైతు ఈరోజు ఏడుస్తున్నాడు. 50,000 60,000 క్వింటాలు అమ్ముకున్న రైతు ఇప్పుడు 12,000 15,000కి రేటు పడిపోతే రైతు ఆగమవుతున్నాడు. ఈ ఆగమవడానికి కారణం మేజర్ ఏంటంటే రేటు పడిపోవడం కాదు, పెట్టుబడి పెంచుకోవడం. అదే ధర వస్తుంది అని చెప్పి అడ్డగోలుగా మందులు వేయడం, ఎరువులు వేయడం. అంటే 50-60 వేలు ఉన్న పెట్టుబడిని 70-80 వేలు చేస్తున్నారు. ఇప్పుడు 2 లక్షలకు పైనే, 2 లక్షలకు పైనే మిర్చి రైతు ఎకరం పైన ఖర్చు పెడుతున్నారు. కొంతమంది 3 లక్షలు ఖర్చు పెట్టినామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు కూడా. ఎందుకంటే వస్తుందనే ఆశతో పెట్టుబడి పెంచేసుకొని ఎన్ని ఎరువులు అంటే అన్ని ఎరువులు వేసి, ఎంతమంది అంటే అంతమంది కొట్టి, కూలోళ్ళకి రేట్ ఎక్కువైనా ఇచ్చి, ఆటోలలో పక్కనూరులో కాకపోతే పక్క రాష్ట్రంలోంచైనా తెప్పించుకొని పెట్టుబడి పెంచుకుంటున్నారు. అది చాలా ప్రమాదకరమైన విషయం అన్నట్టు. ఆశపడి ఎవడికో వచ్చిందని మనకు వస్తుందని, ఎక్కడో వచ్చిందని మళ్ళీ మనకు వస్తుందని అదే ఆశతో పెట్టుబడి మాత్రం పెంచుకోవద్దు. పెట్టుబడి మీద అదుపు ఉండాలి. బత్తాయి సంబంధించి మార్కెటింగ్ వ్యవహారానికి వస్తే బత్తాయితో సమస్య ఏంటంటే ఒక్కసారి కాయ తెంపితే వినియోగదారుడు దాన్ని జ్యూస్ చేసుకుంటాడా తింటాడా అనేది ఏదైనా అక్కడి దాకా అది ఆగడానికి లేదు. ఎక్కడ ఆగిందంటే వాడు మునిగిపోతాడు. రైతు దగ్గర ఆగితే రైతు మునుగుతాడు, మధ్యలో దళారీ దగ్గర ఆగితే వాడు మునుగుతాడు, మార్కెట్లో ఆగితే వాడు మునుగుతాడు. దానికి ఎంత టైం ఉంటుందంటే వారం రోజులు అటు ఇటుగా కాయ కోసిన తర్వాత వారం రోజుల లోపల మార్కెట్ అయిపోవాలి. కాకపోతే దూర ప్రాంతాలకు వెళ్తే, ఢిల్లీ లాంటి మార్కెట్కి వెళ్ళిందంటే 4 రోజులు రవాణాలోనే సరిపోతుంది. వాళ్ళకి ఒక 3 రోజులే టైం ఉంటుంది. 3 రోజుల లోపల అమ్ముకోకపోతే దాని ధర కానీ నాణ్యత కానీ అన్నీ పోతుంటాయి కదా. అయితే ఎన్ని రకాల మార్కెట్లు ఉన్నాయి, మనం ఎంత పండిస్తున్నాం అనేది మేము ఒక అంచనా దేశమంతా తిరిగిన అన్ని మార్కెట్లు అంటే కోల్కతా నుంచి కోల్కతా, ఢిల్లీ ఆజాద్పూర్ మండి, ముంబై, బెంగళూరు, చెన్నై, మన హైదరాబాద్ అయితే చెప్పాల్సిన పనిలే. ఏ మార్కెట్కి పోయినా కొంచెం కొన్ని కొన్ని తేడాలు ఉన్నాయి తప్ప ఇంచుమించు అదే ఉంది. ఎంత వాల్యూమ్స్ హ్యాండిల్ చేయగలవు మార్కెట్లో, ఎంత పంపుతున్నాము అంటే ఎక్కువలో ఎక్కువ అంటే ఢిల్లీ ఆజాద్పూర్ మండి రోజుకు 2000 టన్నులు హ్యాండిల్ చేయగలదు. రోజుకు 2000 టన్నులు అంటే దాదాపు ఒక 100 ట్రక్కులు హ్యాండిల్ చేయగలదు. బెంగళూరు మండి ఢిల్లీకి అన్ని 20 టన్స్ ట్రక్స్ వెళ్తాయి. బెంగళూరు అన్ని కూడా 8-9 ట్రక్కులు డీసీఎంలు వెళ్తాయి బెంగళూరు మార్కెట్కి. బెంగళూరు ఒక 200 టన్నులు హ్యాండిల్ చేయగలదు.
ముంబై 200 టన్నులు, బెంగళూరు 400 టన్నులు మార్కెట్ బెంగళూరుది, ముంబై 200 టన్నులు, పూణే 150 టన్నులు, చెన్నై 200 టన్నులు, కోల్కతా దాదాపు 800 నుంచి 1200 టన్నుల వరకు కోల్కతా హ్యాండిల్ చేస్తుంది. ఇవన్నీ కలిపి కూడా అంటే దేశంలో మిగతా మార్కెట్లన్నీ కలిపి, హోల్సేల్ మండీస్ అన్నీ కలిపి కూడా ఢిల్లీ ఎంత చేస్తుందో మిగతా అన్నీ కలిపి అంత చేస్తాయి. ఒక 4000 నుంచి ఎక్కువలో ఎక్కువ అంటే 5000 టన్నులు మాత్రమే చేయగలరు. ఈ mosambi ఎంత అంటే మనం 200 రోజులు వేసుకున్నా కూడా సంవత్సరంలో 200 రోజులు అంటే దాదాపు 7 నెలలు mosambi మార్కెట్ జరుగుతుంది అనుకుంటే, ప్రతిరోజు 5000 టన్నులు జరుగుతాయి అనుకుంటే కూడా దాదాపు 10 లక్షల టన్నులు, 10 లక్షల టన్నులు కెపాసిటీ ఉందన్నట్టు మొత్తం. ఈ 10 లక్షల టన్నులు మన నల్గొండలోనే పండుతాయి. ఇంకా దేశమంతా ఎక్కడ ఎక్కడ అమ్ముకోవాలి వాళ్ళు. అయితే మన దేశంలో బత్తాయితో పాటు సంత్రాస్ కానీ, కిన్నోస్ కానీ, నిమ్మ ఇవన్నీ కలుపుకుంటే కూడా 25 లక్షల ఎకరాలు ఉన్నాయి. 25 లక్షల ఎకరాలు. ఈ 25 లక్షల ఎకరాల్లో కొంచెం లేత తోటలు తీసేసిన, ముదురు తోటలు తీసేసిన, పాడైపోయిన తోటలు తీసేసిన, పావలా వంతు తోటలు అయితే మాత్రం పంటలు పండుతాయి కదా ప్రతి సంవత్సరం. ఈ పావలా వంతు అంటే 6 లక్షల ఎకరాలు. 6 లక్షల ఎకరాల్లో మనం యావరేజ్గా 8 టన్నులు వేసుకున్నా కూడా ఎకరానికి దాదాపు ఎంత, 50 లక్షల టన్నులు. సో 50 లక్షల టన్నులు మనం ఉత్పత్తి చేస్తున్నాం. మనం మార్కెట్లో హ్యాండిల్ చేయగలిగిన మాత్రం 10 లక్షల టన్నులు, అంటే 40 లక్షల టన్నులు ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తున్నాం మనం. ఎలా అమ్మాలి? ఎవరైనా ఎవరు కొంటారు? ఎలా అమ్మాలి? ఎంత వేస్టేజ్ ఉంటుంది, ఎంత వేస్టేజ్ ఉంటుంది. కాబట్టి ఉత్పత్తి కానీ మన మార్కెట్ల కెపాసిటీని బట్టి కానీ మనం చాలా ఎక్కువ ఉత్పత్తి చేయగలిగే శక్తి మన దగ్గర ఉంది. ధర ఎలా నిర్ణయిస్తారు మార్కెట్లో? మీ అందరికీ తెలుసు, ఇది నాకు తెలుసు, మీరు అందరూ మార్కెట్లో తిరుగుంటాం కదా. ఈ ధర ఎలా అంటే ఆ రోజు మార్కెట్కి ఎన్ని లోడ్లు అయితే వస్తాయో దాన్ని బట్టే ధర పడిపోవడమా లేపడం అనేది దాన్ని బట్టే ఉంటుంది. మనము ఒక్కసారి కాయ తెంపి మార్కెట్లోకి తీసుకుపోయినామంటే మన చేతుల్లో ఏముండదు. ఏ మార్కెట్ అయినా హోల్సేల్ మార్కెట్లో పోతే మనం అట్లా ఒక బొమ్మలాగా, ప్రాణమున్న మనిషి కూడా కాదు, ఒక బొమ్మలాగా నిలబడుకొని చూడడం తప్ప మార్కెట్లో మనం చేయగలిగింది ఏం లేదు. ఆడకు పోయిన తర్వాత ఆడ ఏం జరిగితే అదే. శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు కళ్ళ నీళ్ళు, కడుపు మంట ఇవి తప్ప మనకి ఏం మిగలవను. అయితే ఆ వ్యవస్థ మంచిది కాదు అన్నప్పుడు ఇంకా వేరే వ్యవస్థలు ఏమున్నాయి? ఇక్కడ దుర్మార్గం, దోపిడీ, అన్యాయం, అక్రమం, ఇట్లా ఎన్ని రకాలుగా మనం ఆక్రోశం వచ్చినా కూడా మనం ఏం చేయగలుగుతున్నాం? మన చేతుల్లో ఏం లేదు. పోయి ఆడ ఏడ్చుకుంటూ రావడం, ఆడ పోయి దించి ఏడ్చుకుంటూ రావడమేనా? మనకు ధర గురించి ముందే అవగాహన ఉంటే మనం తెంపకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మార్కెట్లో 30,000 పోతుంది, 35,000 పోతుంది, లేదా 25,000 పోతుంది, తెంపుకుందాం. మనం ఆడ పోగానే 15,000 అయింది, లేదా 10,000 12,000 అయింది, నష్టపోయినాం. అట్లా కాకుండా నేను 15,000కి తెంపుతాను, లేదా 20,000కి తెంపుతాను, లేదా 40,000కి తెంపుతానని చెప్పే మనిషి మన దగ్గర ఉంటే వాడు మనకి అడ్వాన్స్ ఇవ్వగలిగితే మనం అతనికి అమ్మడానికి మనం మంచిగా ఉంటుంది. అలా ఎవరు చేస్తారని మార్కెట్లో వెతికినాం. వెతికితే వీళ్ళు ఉన్నారు, ఇది స్పెన్సర్స్ ఉన్నాయి, రిలయన్స్ ఉన్నాయి, విజేత, రత్నదీప్, మోరు, మదర్ డైరీ, వీటన్నిటికీ స్టోర్స్ ఉన్నాయి. ఆ స్టోర్స్ వాళ్ళకి బత్తాయికాయలు కావాలి. సరే వాళ్ళ దగ్గరికి పోయినాం, వాళ్ళు కొటేషన్ ఇమ్మన్నారు. సరే మార్కెట్ రేట్ ఎట్లున్నాయో చూసుకొని కొటేషన్ ఇచ్చినాం. కొటేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళకి గ్రేడ్ 1 కానీ 2 కానీ గ్రేడ్ చేసి మీరు తీసుకురావాలన్నారు. గ్రేడ్ చేసి ఇమ్మంటే రైతు ఒప్పుకోడు కదా. రైతు ఏమంటాడు, నువ్వు గ్రేడ్ చేసి మంచిగా తీసుకపోతే ఈ కాయ నాకు రేటు పోదు, ఎవడు కొంటాడు ఈ రేటు? అది నిజమే కదా, ఆయన సమస్య ఆయనది. ఎవడైనా మార్కెట్లో కూడా లోపలన్నీ పిచ్చికాయలు పెట్టి పైనంతా మంచికాయలు పెడతారు. అందుకని లోపల నుంచి వాడు ఇట్లా రాసి మీద ఇట్లా పడుకొని లోపల చేతులు పెట్టి వాడు ఇట్లా పక్కకు దోస్తాడు. మిరపకాయలు టిక్కీలు పెట్టినా కూడా మిరపకాయలు టిక్కీ సర్రని కత్తితో కోసి లోపల మధ్యలో చేయి పెట్టి బయటకు తీసి ఇట్లా పలపల అంటున్నాయా లేదా చూస్తాడు. అయితే గ్రేడ్ చేసి తీసుకుపోయి మీకు ఇవ్వాలంటే మీరేమో రేట్ అయితే మంచి రేట్ ఇస్తానంటున్నారు, మంచిదే. గ్రేడ్ చేసి తీసుకురావడం అంటే కుదరదు. రైతు నేను గ్రేడ్ చేసి తీసుకుపోతాను, రైతు ఒప్పుకోవట్లేదు. అందులో ఏం చేయాలి? రైతు దగ్గర మొత్తం కొనాలి. మొత్తం రైతుకి ఎట్లుంటుంది, అది రాటన్ మాల్ అయినా, మంగున్నా, కాయ చిన్నదున్నా, మెత్తబడినా నా గేట్ లోపల కనపడద్దు, నువ్వు మొత్తం తీసుకుపో. నువ్వు ఎంత కొంతి నాకు నువ్వు ఎంత ఇస్తావనేది లెక్క కాదు, ఇక్కడ నా దగ్గర ఏం ఉంచొద్దు. ఎందుకంటే వాడికి కూడా నొప్పి, ఆ పచ్చికాయ పిచ్చికాయ కనపడదంటే అయ్యో బాధ. ఈ ఏడుపు రోజు చూసి ఏడ్చేకంటే ఒకరోజు ఎత్తుకుపో, నువ్వు శవాన్ని ఎత్తుకుపోయిన ఇంట్లో సచ్చినోడు శవాన్ని ఉంటే ఎత్తుకుపో, ఎత్తుకుపోయి వాడిని ఎత్తుకుపోయి తగలబెట్టండి వాడిని. రోజు వాడిని చూసి ఏడేడుస్తాం. ఈ సమస్య ఆయనకు ఉందన్నట్టు. అయితే వీళ్ళకి రేట్లు ఇవ్వాలి, వీళ్ళైతే రేట్ అయితే మంచి రేటే ఇస్తున్నారు, 35 రూపాయల నుంచి 45, 40 ఆ రేటును బట్టి ఇస్తున్నారు. అయితే హోల్సేల్ మార్కెట్కి పంపేదానికి మొత్తం కొని దాంట్లో గ్రేడ్ చేసి ఈ మోడర్న్ రీటైల్, దీనంతా ఇప్పుడు రిలయన్స్, స్పెన్సర్ ఇవంతా కూడా మోడర్న్ రీటైల్ అంటాం. ఈ మోడర్న్ రీటైల్కి పంపినాం. పంపిన తర్వాత మనం ఇక్కడ గ్రేడ్ చేసి ఇస్తాం కదా, మళ్ళీ వాడి గ్రేడింగ్ సెంటర్లో పోయి వాళ్ళు గ్రేడ్ చేస్తున్నారు. గ్రేడ్ చేసి రిజెక్షన్ వెనక్కి పంపుతున్నారు కొంత. సో రిజెక్షన్ వెనక్కి పంపుతున్నారని చెప్పి సరే దాన్ని ఏం చేయాలి? రిజెక్ట్ అయిన మళ్ళీ మనం ఏం చేయాలి? మనం ఏదైతే లాభం అని చెప్పి మార్జిన్ పెట్టుకుంటామో ఆ మార్జిన్ రిజెక్షన్లో పోతుంది. రిజెక్షన్ ఎంత పోతుందంటే ఒక్కొక్కసారి 30% దాటిపోయింది. ఎవడన్నా 30% ప్రాఫిట్ ఉంటుందా మనకు? మనం 10%, అంతకంటే 5%, దీంట్లో అయితే 5%, 10% లోపలే ఉంటుంది. రిజెక్షన్స్ ఎప్పుడు 10% దాటిపోతున్నాయి మనకు, లాసే. దాన్ని అది న్యాయంగా ఉందా అంటే అక్కడ కూడా న్యాయం లేదు. రిజెక్షన్స్ ఎట్లా జరుగుతున్నాయంటే, ఇప్పుడు ఒక పెద్ద కంపెనీకి ఒక 30-40 స్టోర్స్ ఉన్నాయి. ఈ 30-40 స్టోర్లలో అక్కడ పోతున్నాయి కదా, వాళ్ళు అమ్మకానికి పెట్టినారు కదా, అవి అమ్మకానికి వెళ్ళిపోయినాయంటే రిజెక్షన్ 3%, 4%, తక్కువలో తక్కువ అంటే మాకు 2% రిజెక్షన్. బా 2% రిజెక్షనే, మా క్వాలిటీ బ్రహ్మాండమైన క్వాలిటీ, మాకు మించిన మనగాడు లేడు క్వాలిటీ ఇవ్వడంలో, అట్లా అట్లా అనుకున్నాం అన్నట్టు.
ఎప్పుడైతే అక్కడ కాయ నిలిచిపోయిందో రిజెక్షన్ 20%, 30%, 15%, వాడు అది బాగాలేదు ఇది బాగాలేదు అన్నీ చెప్తాడు వంకలు. వాడికి అక్కడ మార్కెట్లో మార్కెట్ పోతుందంటే సొట్టలు ఉన్నాయి సార్ ఇది బాగాలేదంటే కూడా పోతుంది నడుస్తుంది మంచిగా ఉంది దీనికేంది, కొంచెం అక్కడ అంత మచ్చ ఉంది లాగేస్తాడు. ఇది న్యాయమా అన్యాయమా? న్యాయం అంటే న్యాయము, ఆయనకి న్యాయం, మనకు అన్యాయం. ఈ న్యాయాన్యాయాలన్నీ మనిషిని బట్టి, ప్రాంతాన్ని బట్టి, సమయాన్ని బట్టి ఇవి మారిపోతుంటాయి. మహాభారతంలో కథలాగా ఇవి మారిపోతుంటాయి అన్నట్టు. వ్యాపారం అంటేనే ఇంకా అట్లే ఉంటుంది, లాభ నష్టాలతో పన్నది. ఎవడు నష్టానికి వ్యాపారం చేయడు, లాభపడాలని వ్యాపారం చేస్తాడు. కాబట్టి వ్యాపారస్తుడి పని వ్యాపారస్తుడు ఉంటుంది, మన పని మనది ఉంటుంది. అయితే దానికి ఏం చేసినాం మేము, ఈ రిజెక్షన్స్ని హ్యాండిల్ చేయకపోతే మనం నష్టపోతున్నాం అని చెప్పి వీటిని తీసుకుపోయి నేరుగా అపార్ట్మెంట్లలో, గేటెడ్ కమ్యూనిటీలో తీసుకుపోయి అమ్మినాం. అమ్మినప్పుడు మన దగ్గర నుంచి తీసుకున్న మాలు 99 రూపాయలు కిలో, 106 రూపాయలు, 114 రూపాయలు కిలో పెట్టినారు. మనకేమో 35 రూపాయలు, 30, 40 రూపాయలు, 45 రూపాయలు, మ్యాక్సిమం 42, 45కి మనం ఇచ్చినాము. 99 రూపాయల కంటే తక్కువ ఎవరు అమ్మడం లేదు. అయితే మనం ఏం చేసినామంటే 50 రూపాయలకి ఇచ్చేసినాం వాటిని అపార్ట్మెంట్లో తీసుకుపోయి. అప్పుడు ఏమైంది, వినియోగదారుడికి 100 రూపాయలకి కొనాల్సిన దాన్ని 50 రూపాయలకి ఇచ్చినాం వినియోగదారుడికి. 25 రూపాయలు అమ్ముతున్న రైతుకి 40 రూపాయలు ఇవ్వగలిగినాం ఇక్కడ. అంటే రైతుకు ఆదాయం డబుల్ అయింది, వినియోగదారుడు ఖర్చు సగమైంది. అదే మార్కెట్ చేసినాం అన్నట్టు. రైతు ఆదాయం డబుల్ అవుతుంది మీరు మా దగ్గర నుంచి నేరుగా కొంటే, మీ ఖర్చు సగం అవుతుంది. సగం ధరకే మీకు నాణ్యమైన కాయలు వస్తాయి. మంచి కాయలు ఉన్నాయి, బాగా తిన్నారు. సో ఇన్ని చేయాల్సి వచ్చింది అన్నట్టు దాంట్లో నిలబడాలంటే. దాంట్లో కొన్ని కాయలు ఇప్పుడు ఢిల్లీ మార్కెట్ కానీ, మీ ముంబై, బెంగళూరు అయితే నల్గొండ కాయలు అంటేనే భయపడతారు, ఈ నల్గొండ కాయలు మాకు వద్దని అంటారు. ఈ నల్గొండ కాయలు ఎందుకు అందరూ ఈ నల్గొండ కాయలు బాగాలేవు, నల్గొండ కాయలు మంచిగా ఉండవు, నల్గొండ కాయలు వచ్చినాయంటే రేటు తగ్గించేస్తారు. హైదరాబాద్ మార్కెట్లో అట్లే ఉంది, ఢిల్లీ మార్కెట్లో అట్లే ఉంది అన్నట్టు. అయితే నిజంగా నల్గొండ కాయలు అంత బ్యాడ్గా ఉన్నాయంటే ఏం అట్లేం లేవు. అనంతపూర్లో అంత గొప్పగా ఉన్నాయంటే అట్లేం లేవు. అనంతపురంలో చెత్త ఉంది, నల్గొండలో మంచి ఉంది. జరుగుతున్నది ఏంటంటే అనంతపూర్ మాల్ అని చెప్తే పాస్ అయిపోతుంది, అది అది ఇది అనంతపూర్ది అంటే మంచిగానే ఉంటుందండి. నల్గొండది అంటే ఫెయిల్ అయిపోతుంది. అనంతపూర్ చెత్తకాయ అయినా కూడా నల్గొండ అనగానే ఎక్కిచ్చేస్తాడు వాడు. నల్గొండలో మంచి కాయ అయితే నల్గొండ అకౌంట్లోకి రాదు, అనంతపూర్ అకౌంట్లోకి పోతుంది అది. నల్గొండ మంచి కాయని అనంతపూర్ కాయ అని చెప్పి వేసేస్తారు. ఎందుకంటే నల్గొండకి అనంతపూర్కి చూట్లో తేడా ఉంటుంది, చూట్లో తేడా ఉంటుంది. నల్గొండ 10% చూటు, అనంతపురం 20% చూటు. కాబట్టి మనకంటే వాళ్ళది 3 నుంచి 5 రూపాయలు రేట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నల్గొండ మంచి కాయ అంతా కూడా అనంతపూర్ అకౌంట్లో వేసి ఒక 3-4 రూపాయలు ఎక్కువ రేటు తీసుకుంటారు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు నష్టపోతారు అన్నట్టు. అనంతపురం కాయకు రేటు వేరే ఉంటుంది కాబట్టి. ఈ విధంగా నల్గొండ పేరు కొంచెం ఉన్నదానికంటే కొంచెం నల్గొండలో మంగు ఎక్కువ ఉంటుంది, దాన్ని కాదనేది ఏం లేదు, కానీ అంతకంటే ఎక్కువ బద్నాం అయిపోయింది మార్కెట్లో అన్నట్టు నల్గొండకాయ. సో నల్గొండలో ఈ మంగుని ఎట్లా హ్యాండిల్ చేయాలి అనేది ఇంకా అవన్నీ ఇంకా తర్వాత విషయాలు. కానీ మనమందరం కూడా మీరు ఒక సొల్యూషన్ కావాలని ఇప్పుడు నేనైనా ఆ సొల్యూషన్ కోసం వెతుకుతున్నా, మీరందరూ కూడా ఆ సొల్యూషన్ కోసం మనం ఇక్కడంతా సమావేశమైనాం. నా ఈ 25 ఏళ్ల అనుభవంలో మనం చేయగలిగింది ఏంది రైతు అంటే సంఘటితంగా ఉండడం. ఈ రైతులు ఇంత దూరం వచ్చినాం కదా, మనం ఊర్లో కూడా ఒక 10 మంది రైతులు, 20 మంది రైతులు ఎక్కడైతే ఈ సంఘాలు సమన్వయంగా సంఘటితంగా ఉన్నాయో అక్కడ రైతులకి ఇంత అంటే బాధలు కానీ ఏడుపులు కానీ శోకాలు దుఃఖాలు తక్కువ ఉన్నాయి. మనం మార్కెటింగ్ చేయాలన్నా, వ్యవసాయం చేయాలన్నా, మొక్కలు తెచ్చుకోవాలన్నా, మందులు కొనాలన్నా ఈ సంఘటితంగా సమన్వయంగా ఉండాలి. మీకు వేరే సెగ్మెంట్స్ చెప్తాను, మీకు ఎక్కడ సంఘటితంగా ఉన్నాయని. పాలు, కోడిగుడ్లు, అరటిపళ్ళు. ఎప్పుడైనా ఎవరైనా అరటి పండు డజన్ ధర తగ్గినట్టు ఎప్పుడైనా చూస్తున్నారా మీరు? నేను దాదాపు రూపాయి నుంచి చూస్తున్నా, రూపాయి డజన్ నుంచి చూసి దాదాపు ఇప్పుడు 50 రూపాయల డజన్ ఉంది. రూపాయి కొన్నేళ్ళు, రూపాయిన్నర ఒక 2-3 ఏళ్ళు, 2 రూపాయలు ఒక 2-3 ఏళ్ళు, 5 రూపాయలు ఒక 2-3 ఏళ్ళు, 10, 12, 15, 20 ఆగుతుంది, పెరుగుతుంది తప్ప తగ్గడం అనేది ఉండదు. కోడిగుడ్లు ఆగుతాయి, పెరుగుతాయి తప్ప తగ్గడం అనేది ఉండదు. పాలు ఏమైనా తగ్గడం చూసినారా? రేట్లు తగ్గవు. ఎందుకు అంటే అక్కడ సంఘటితంగా ఉన్నారు వాళ్ళు అన్నట్టు. ఎప్పుడైతే సెక్టార్ ఆర్గనైజ్ అవుతుంది, ఇప్పుడు మనం ఏంటంటే అన్ఆర్గనైజ్డ్గా ఉన్నప్పుడు ఆశ నిరాశల మధ్యలో ఊపుతూ ఉంటుంది, ఉయ్యాలు ఊపినట్టు ఊపుతూ ఉంటుంది. ఒకసారి ఏమో ఓ వస్తుంది, వాళ్ళని చూసి మళ్ళీ వెనక వచ్చి అంతా 10 మంది బాగుపడితే 90 మంది జారిపడతారు. కాబట్టి ఇది లేకుండా ఉండాలంటే మళ్ళీ వాళ్ళు ఇప్పుడు పాలల్లో ఏం పెద్దగా అంటే ఇట్లా కోటీశ్వర్లు అయిపోయి ఉండరు, ఇట్లా నష్టపోయి బికార్లు అయ్యేటోళ్ళు ఉండరు. అరటి పండ్లు పండించేటోళ్ళు కూడా ఏం కోటీశ్వర్లు అయిపోరు, బికార్లు అయిపోరు. ఒక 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 స్పీడ్లో వెళ్తుంటారు అన్నట్టు. వ్యవసాయం చేయాలనుకుంటే అది ఉండాలన్నట్టు. ఇంకోటి నేను అడిగిన, ఇంకోటి అంటే వాళ్ళని అడిగే అక్కడ వాళ్ళతో ఎంతమందితో మాట్లాడంటే కొన్ని వందల మంది వ్యాపారస్తులతో మాట్లాడుంటాను. అందరూ ఏడుస్తూనే ఉన్నారు. ఎవడు ఏడుపులో అడుకున్నాయి, మన ఏడుపు అనుకుంటే వాడు ఏడుపు అడుకుంది. సో ఎవడు బాగా వాడు చూడాలి, మన రైతులుగా మనం ఎట్లా బాగుండాలనేది మనం చూడాలి. ఎవడు ఎట్లా చేస్తే మనకి ఎందుకని ఎవడైనా అట్లే అనుకుంటాడు, మనం అట్లే అనుకున్నాం. ఈ బత్తాయిలో ఉండే ఏంటంటే ఇప్పుడు కిన్నో ఆరెంజెస్ ఎక్స్పోర్ట్ నుంచి వస్తున్నాయి, బ్యాలెన్స్ ఆరెంజెస్ అవి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అవుతున్నాయి మనకు. అవి అడుగుతున్నారు వాళ్ళు, మీరు ఇట్లా ఇవైనా పండిస్తే మస్తు రేటు ఉన్నాయి సార్ వీటికి. ఇంకా కిన్నో ఆరెంజెస్ ఉన్నాయి, ఇప్పుడు గ్రేప్స్ కానీ ఏదైనా కూడా బాక్సెస్లో వస్తున్నాయి. ఈ bathai ఏంటంటే మనం పొలంలో కోసినప్పుడు ఏరుతున్నాం, తాకాలి, కాయ కాయని తాకి తాకి బుట్టల్లో వేయాలి. మళ్ళీ వాడు అక్కడ దించంగానే మళ్ళీ కాయ కాయని తాకి తాకి బుట్టల్లో వేయాలి. ఎవ్రీ టైం దాన్ని 2 నుంచి 3 సార్లు ప్రతి కాయని తాకాల్సి వస్తుంది అన్నట్టు. మిగతా పంటలు ఏదైతే బాక్సుల్లో గ్రేప్స్ అవి ఉన్నాయో చెట్టు నుంచి కోసి బాక్సులో పెట్టినాయంటే బాక్సే ట్రేడ్ అవుతుంది. ఈ కాయని ఇన్నిసార్లు తిప్పాల్సిన పని లేదు.
ఇప్పుడు ఢిల్లీకి కానీ బెంగళూరు కానీ పెడితే తెల్లవారుజామున మేము ట్రక్ పెడితే 8 గంటలకు వాళ్ళు వస్తారు. వాళ్ళు అంటే హమాలీలాగా ఒక 10 మంది 8 మంది ఉంటారు. మధ్యాహ్నం 2 గంటల వరకు వేస్తారు 20 టన్నులు. 2 గంటలు, ఒక్కోసారి 4 గంటలు కూడా అవుతుంది. అంటే ఒక వ్యాపారస్తుడు రోజుకి ఒక ట్రక్ మాత్రమే హ్యాండిల్ చేయగలడు. అక్కడ నేను అక్కడ గ్రేప్స్, సపోటాలు అవన్నీ చూస్తున్నా, అవన్నీ బాక్సుల్లో ఉన్నాయి. ఇంక బాక్స్ దిగుతుంది, శాంపుల్ చూసుకుంటాడు, క్లోజ్ చేస్తాడు, బాక్సులే పోతుంటాయి ఏడికన్నా. ఒక్కసారి ఫామ్లో బాక్స్ ప్యాక్ చేస్తే వినియోగదారుడి వరకు బాక్సులే మూవ్ అవుతున్నాయి. అప్పుడు ఏమవుతుంది, ఒక వ్యాపారస్తుడు 10 ట్రక్కులు చేసేవాడు ఉంటాడు, 100 ట్రక్కులు చేసేవాడు ఉంటాడు. ఈ ఏరుకోవడంలో ప్రతిసారి ఏరడంలో ఇది ఒక పెద్ద సమస్య అయింది. నేనన్నా నేను బాక్సుల్లో పెట్టి మీకు ఇస్తా, ఇది బాక్సుల్లో పోదు, ఆ బాక్సుల్లో పడదు సార్, అది తేమ పడుతుంది, బాక్సులు కొలాప్స్ అవుతాయి. సరే ఏదో ఒకటి చేస్తాను నేను, బాక్సుల్లో స్టాండర్డైజ్ చేసి, ఇప్పుడు సంచులలో ఉంటాయి కదా, మనం ఉల్లిగడ్డ సంచులు ఉంటాయి కదా, ఉల్లిగడ్డ సంచుల్లో వేసుకొని చేస్తున్నారు కదా, నేను అట్లాంటి సంచుల్లో ఏదో ఒకటి చేస్తా, నువ్వు మళ్ళీ ప్రతిసారి ప్రతి సంచిని ఇప్పాల్సిన పని లేదంటే. కాకపోతే వీళ్ళు కొన్ని పద్ధతులకు అలవాటు పడ్డారు. ఏంటంటే ఇప్పుడు మార్కెట్ డిమాండ్ బాగా నడుస్తుంది, కాయ పోతుంది. అప్పుడు ఏం చేస్తారంటే 3-4 గ్రేడ్లు పైకి వచ్చేస్తాయి. రెండో గ్రేడ్ ఒకటో గ్రేడ్లో పడిపోతుంది, మూడో గ్రేడ్ రెండో గ్రేడ్లో పడుతుంది, నాలుగో గ్రేడ్ మూడో గ్రేడ్. మార్కెట్ డౌన్ అయిపోయింది. అప్పుడు ఏం చేస్తాడంటే ఒకటో గ్రేడ్ 2 అవుతుంది, 2 3 అవుతుంది. మనకేం చేస్తాడు, ఫస్ట్ గ్రేడ్ ఇప్పుడు మనం ఒక 20 టన్నులు పంపితే ఫస్ట్ గ్రేడ్ ఒక హాఫ్ టన్ వేస్తాడు, నెంబర్ 1. నెంబర్ 2 ఒక 800 లేకపోతే 1200 కిలోలు వేస్తాడు. మూడోది ఒక 2-3 టన్నులు వేసేసి మొత్తం 4 దోస్తాడు. ఫస్ట్ దానికి మాత్రం 45 రూపాయలు వేస్తాడు, నాలుగో గ్రేడ్ 12 రూపాయలు 13 రూపాయలు వేసి ఈ 12 రూపాయల రేంజ్లో పట్టుకొస్తాడు వాడు. అంటే వాడు ఆ టైంలో మార్కెట్ మూవ్మెంట్ని బట్టి నేను ఇది ఆడుకోవడానికి ఉంటుంది, దీన్ని దీంట్లో వేసుకోవడం ఉంటుంది, దాన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాడు ఇదే ఆటలో ఆడుతున్నారు అన్నట్టు వాళ్ళు. సో అయితే ఇప్పుడు అంటే మనం ఏం చేయొచ్చు అంటే, నాకు ఈ రెండిటికి అంటే ఈ 3 పద్ధతులు చేసాం. హోల్సేల్ మండీస్కి పంపినాం, మోడర్న్ రిటైల్కి పంపినాం, డైరెక్ట్గా కన్జ్యూమర్స్కి పంపినాం. డబ్బులు ఎక్కువ ఎక్కువ వస్తున్నాయంటే కన్జ్యూమర్ దగ్గర నేరుగా అమ్ముకుంటేనే పైసలు మంచిగా వస్తున్నాయి, కానీ కన్జ్యూమర్ దగ్గర పోవడానికి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ఆ ఖర్చులు ఆ వ్యవస్థని మెయింటైన్ చేయడం అనేది అంత సులభం కాదు, అది కొంచెం కష్టతరమైన పని. ఈ పెద్ద మార్కెట్లో పోతే అడ్డగోలు దోపిడీ, అది ఆమోదయోగ్యం కాదు. ఈ మధ్యలో మోడర్న్ రిటైల్ అనేది కొంచెం మంచిదే, కానీ వాళ్ళలో సమస్య ఏంటంటే వాళ్ళు ఎక్కువ వాల్యూమ్స్ తీసుకోరు. 2 టన్నులు, టన్ను, 3 టన్నులు వారానికి ఒకసారి లేదా వారానికి 2 సార్లు, అది కూడా మనకు వర్కౌట్ కాదన్నట్టు. అయితే ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడ చూసినా ఏదో ఒక సమస్య. ఈ సమస్యల్లోంచి బయటపడడం ఎలా అనేది ఒకటి నాకు అనిపించిన సమాధానం ఏంటంటే, రైతులందరూ సంఘటితంగా ఉండడం, ఖర్చులు తగ్గించుకునే విషయంలో కానీ, పంటలు పండించే విషయంలో కానీ. నేను ఇప్పుడు నాణ్యమైన మొక్కలు ఇవన్నీ చెప్పినా కదా సార్, అవన్నీ నేను రిపీట్ చేయదలుచుకోలేదు, కానీ అది మళ్ళీ ఎటుటో పోతుంది. నెంబర్ 1 సంఘటితం అవ్వాలండి. దానిలో వేరే దారే లేదు. మీరు కులాలు వేరు కానీ, వర్గాలు వేరు కానీ, పార్టీలన్నీ ఉన్నా కానీ దానికి అతీతంగా రైతు అనే దాన్ని మనం పెట్టేసి సంఘటితంగా ఉండగలిగితే దీనిలో సగం బాధలు తగ్గుతాయి. నమ్మండి నన్ను, సంఘటితంగా ఉంటే సగం బాధలు తగ్గుతాయి. నెంబర్ 2, ఈ టైంలో మనల్ని బయటపడగలిగింది టెక్నాలజీ. మీ ఇన్ఫర్మేషన్, ఏ రైతు ఎక్కడున్నాడు అనేది ప్రపంచానికి తెలిసేది ఎట్లా, అదే టెక్నాలజీ. దానికి కావాల్సిన పూర్తిగా సమాచారం అంతా కూడా మనం వెబ్సైట్లో తీసుకుపోయి పెట్టచ్చు. ఎప్పుడు ఏ రైతు ఏం వేసినాడు, ఎప్పుడు కోతకు సిద్ధంగా ఉంది, ఏ రేట్లు ఉన్నాయి, ఏ పంట అమ్మకానికి సిద్ధంగా ఉంది అంటే దాన్ని మనం ఆ మార్కెట్లలోకి పంపడానికి అవకాశం ఉంది. ఇప్పుడు అన్ని అగ్రిటెక్ కంపెనీలు అవే చేస్తున్నాయి. ఇప్పుడు మేము కంపెనీ రన్ చేస్తున్నాము, మాకంటే ముందు స్టార్ట్ అయిన కంపెనీస్ పెద్ద కంపెనీస్ ఉన్నాయి, పెద్ద టర్న్ ఓవర్స్ చేసినాయి. ఏ కంపెనీ కూడా బత్తాయిలో లాభం చూడలేదు, బత్తాయిలో డౌన్, కంప్లీట్గా నష్టాలే. సో కాబట్టి మనం ఆలోచన చేయాల్సిందంటే ఒకటేమో సంఘటితం అవడం, రెండోది టెక్నాలజీని అందిపుచ్చుకోవడం. ఈ రెండు తెలిసిన తర్వాత మాకు టెక్నాలజీ గురించి ఏం తెలియదు, సరే ఆ యాప్లో ఆ టెక్నాలజీని ఎవరు చేస్తారు, ఎవరు సహాయం చేస్తారు అంటే మేము సహాయం చేస్తాం, మేము చేస్తాం సహాయం. మీకు అందరికీ సంబంధించిన సమాచారం, మరి మీరు డబ్బులు తీసుకుంటారేమో అంటారు, దీనికి డబ్బులు తీసుకోం. ఉచితంగా మీకు కావాల్సిన టెక్నాలజీ మేము బిల్డ్ చేసిన యాప్లలో పోయినసారి ఏదైతే ప్రీమియం ఇచ్చినామో ఈసారి ఆ సాంకేతికత అంతా కూడా ఉచితంగా అందరి రైతులకి ఇస్తున్నాం. ఉచితంగా అందరి రైతులకి, బత్తాయిలోనే కాదు దానిమ్మలో చేస్తున్నాం, మిర్చిలో చేస్తున్నాం. ఈసారి మిర్చిలో చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం అన్నట్టు, మంచి టెక్నాలజీ బిల్డ్ చేస్తున్నాం అన్నట్టు మిర్చి రైతుల కోసం. ఇవి మార్కెటింగ్ సంబంధించిన విషయాలు అన్నట్టు. దీంతోపాటు ఒక 2-3 విషయాలు నేను మీకు ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే మార్కెట్లో ఏ ప్రోడక్ట్కి డిమాండ్ ఉంది అంటే నాణ్యమైన ప్రోడక్ట్ ఏదున్నా కూడా మార్కెట్ గుంజేస్తుందండి. నా ఈ 5-6 ఏళ్ళ నా సీరియస్గా నేను డీప్గా స్టడీ చేసిన ఎక్స్పెరిమెంట్లో కాయలో నాణ్యత ఉంటే అది ఆగదండి, ఎక్కడైనా తోటలో ఆగదు, మార్కెట్లో ఆగదు, ఎగబడి కొంటారు అన్నట్టు. సమస్య అంతా ఎక్కడ వస్తుందంటే మన కాయలో నాణ్యత లేకపోవడం. కాయలో నాణ్యత ఉండాలంటే యాజమాన్యం సరిగా ఉండాలి. యాజమాన్యం సరిగా ఉండాలంటే అసలు మొక్క సరైనది ఉండాలన్నట్టు. ఒక చిన్న ఉదాహరణ, ఒక రైతు, నేను నల్గొండలో ఒక రైతు హాలియా దగ్గర ఎక్కువ ఆపరేట్ చేసేవాను. ఆ రైతు నన్ను తీసుకుపోయినాడు. తీసుకుపోయి మేము ఎంత వస్తుంది సార్ ఒక ఎకరంలో bathai దిగుబడి ఎంత వస్తుంది అని. ఎన్ని సంవత్సరాల తోట? అదే 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు. అంటే 6 సంవత్సరాల తర్వాత దగ్గర దగ్గర 10 టన్నులు రావాలి ఎకరానికి, మీరు 100 చెట్లు వేసి ఉంటే. అయితే నాకు 2 టన్నులకే డబ్బులు ఇచ్చినారు సార్ అన్నాను. మీరు ఎన్ని టన్నులు అంటే ఎన్ని చెట్లు ఉన్నాయి అంటే 100 చెట్లు ఉన్నాయి, 100 చెట్ల కంటే ఎక్కువే ఉన్నాయి అవి. అయితే ఎన్ని టన్నులు వచ్చినాయి అంటే 4 టన్నులు వచ్చినాయి. నేను వెళ్ళి తోట చూసిన, తోట చూస్తే దాదాపు 100కి 60%, 100కి 60% అన్ని పిచ్చి మొక్కలే ఉన్నాయి. బరగలు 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 బరగలు. మీకు తెలుసు కదా మొక్క ఇప్పుడు కాయ కాసే చెట్టు ఎట్లుంటుంది, దాని కొమ్మ ఉండే విధానం కానీ చెట్టు తీరు కానీ వేరే ఉంటుంది. మొక్క సరిగా లేకపోతే బరగలు బరగలుగా ఉంటుంది. ఆ కాయలు కూడా పిచ్చికాయలు కాస్తుంది. అవి దాదాపు ఒక 20 నుంచి 40% మొక్కలే మంచిగా ఉన్నాయి. అయితే ఆయనకి ఒక 40% మొక్కలు ఉన్నాయి కదా, 10 టన్నుల్లో 4 టన్నులు వచ్చినాయి అన్నాడు. 4 టన్నులు ఏం వచ్చినాయి? ఆ 40% మొక్కలే వచ్చినాయి. ఈ 60% పిచ్చి మొక్కల్లో ఏం లేవు. మరి 2 టన్నులకే మంచిగా వచ్చినాయి, డబ్బులు ఇచ్చినారు. ఈ 2 టన్నులు ఏమైనాయంటే నాణ్యత లేదు, యాజమాన్యం సరిగా లేకపోవడం వల్లనో. మిగిలిన 40%లో కూడా ఒక 10 నుంచి 20% మొక్కలు రోగాలు ఉన్నాయి వాటికి. ఆ రోగాల వల్ల కాయ సైజులు లేకపోవడం అట్లా ఉండదు అన్నట్టు. అంటే లెక్క ప్రకారం అయితే ప్రకృతిలో 20% మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆరోగ్యంగా ఉన్నాయో అవి నాణ్యతనిచ్చినాయి, పైసలను ఇచ్చినాయి. కాబట్టి మేం చేసిన సర్వేలో దాదాపు మనం ఏం చేస్తాము, 10 ఎకరాల రైతు 1000 మొక్కలు లెక్క వేసుకొని నాకు 100 టన్నులు రావాలనుకుంటాడు. కానీ నేను చూసిన దాంట్లో మన నల్గొండలో యావరేజ్ ఈల్డ్ ఎంత తెలుసా అండి? 5 టన్నులు. దాంట్లో కూడా పనికిమాలిన కాయలు ఎక్కువ ఉన్నాయన్నట్టు. అయితే ఈ 1000 చెట్లు పెట్టుకొని నాకు 10 ఎకరాలు ఉంది, 100 టన్నులు రావాలనుకుంటాడు, నాకు 45 టన్నులు 40 టన్నులు వస్తున్నాయి అనుకుంటాడు. ఆ లెక్క తీస్తే ఏమవుతుందంటే ఈ 1000 చెట్లలో 150 చెట్లు లేవు, ఎప్పుడో చచ్చిపోయినాయి అవి. నేను మాత్రం 10 ఎకరాలు లెక్కేసుకుంటున్నాను, నాకు 10 ఎకరాలు ఉన్నది. అరే వీడు 10 ఎకరాలకి 150 టన్నులు వచ్చినాయంటే నాకేం 50 టన్నులు కూడా ముక్కుతున్నా మూలుగుతున్నా 50 టన్నుల కంటే ఎందుకు ముక్కుతున్నా? చెట్లు ఉంటాయి కదా ముక్కడానికి, చెట్లు లేవు అక్కడ. ఇంకా మిగతా చెట్లు చూస్తాం, 150 చెట్లు లేవు, చచ్చిపోయినాయి. మిగతా 850 ఉన్నాయి కదా, ఆ 850 చెట్లలో 400 నుంచి 450 చెట్లే ఆరోగ్యంగా ఉన్నాయి, మిగతా 400 చెట్లు మూలుగుతున్నాయి. ఏడొస్తుంది? వస్తున్న దానికి ఎంత? 40 టన్నులు, 40 టన్నులు. పాపం ఆ 450 చెట్లే కాస్తున్నాయి. ఈ 1000 చెట్లకి 1000కి 1000 ఎట్లని ఆరోగ్యంగా ఉంచాలా, వాటిల్లోంచి పైసలు ఎట్లా తీయాలా? ఖర్చు ఒక్కొక్క చెట్టుకి ఎంత ఖర్చు పెడుతున్నారండి? 100 చెట్లలో రైతు ఎంత పెడుతున్నారు? నల్గొండలో ఎంత పెడుతున్నారు తెలుసా? యావరేజ్గా 700 రూపాయలు సంవత్సరానికి ఒక చెట్టుకి 700 రూపాయలు, కొంతమంది 800, తక్కువలో తక్కువ అంటే 500. అనంతపురంలో ఎంత పెడుతున్నారు తెలుసా? 1200. అరే వీళ్ళు 600 నుంచి 1200 ఎట్లా అయింది అంటే వాళ్ళు మొక్కలు కూడా 160 మొక్కలు, 140 నుంచి 160 మొక్కలు దగ్గర దగ్గర వేస్తున్నారు వాళ్ళు మొక్కలు అన్నట్టు. మనం కొంచెం దూర దూరం వేస్తున్నాం, అది మంచిదే. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నా అంటే మొక్కల నాణ్యత నంబర్ వన్ మొక్క సరిగా లేకపోతే మనం ఎంత కష్టపడినా వేస్టే. ఒక సంవత్సరం వేస్ట్ అయినా పర్వాలేదు, లేట్ అయినా పర్వాలేదు, మొక్కలు మాత్రం 100 చోట్ల తిరగండి. 100 చోట్ల తిరిగి ఎక్కడైతే నమ్మకమైన వ్యక్తి ఉన్నాడో, ఇప్పుడు నేను ఇక్కడ పాత తోటలు చూసినా, కొన్ని తోటలు చూసినా, కొన్ని తోటలు పిచ్చి తోటలు చూసినా, ఒక తోట ఎట్లుందంటే మిలిటరీలో ఎట్లుంటారు, అన్ని యూనిఫామ్ సైజ్ అన్నట్టు ఆ మాదిరిగా ఉంది మిలిటరీ. ఈ తోట ఎంత బాగుంది, ఈ తోట 10 సంవత్సరాల తోట అది. అడిగితే మీరు మొక్క ఏడ తెచ్చినారు అని ఆ రైతు అన్నాడు. అంటే వాళ్ళ తాత నుంచి బత్తాయి తోటలు వేస్తున్నారు వాళ్ళు. మా తాత, మా నాయన, నేను, ఆయన మూడో తరం, ఆయన తెలుసు అన్నట్టు. అయితే ఆయన మన మల్లేపల్లిలో పుల్ల తీసుకుపోయి మొక్కలు వీళ్ళవి వేరు మూలాలు మల్లేపల్లి రీసెర్చ్ స్టేషనే, మొక్క ఆయన తోటలో తీసుకుపోయి కట్టించుకున్నాడంట. ఎంత బాగున్నాయండి మొక్కలు. కాబట్టి ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినాను కదా 60% మొక్కలు బాగాలేవని. ఆ రైతు ఎక్కడ తెచ్చుకున్నా తెలుసా? పనికి ఆహార పథకంలో పుక్కటికి ఇచ్చినారు కదా, పుణ్యానికి ఇచ్చిన ఆయన తెచ్చుకుంటే ఏం లాభం అండి? ఆ పనికి ఆహార పథకంలో మొక్కలు తెచ్చుకున్నాడు అని పుణ్యానికి ఇచ్చిన ఆయన ఒట్టుకుంటతో తీసుకొచ్చి నీళ్ళు మోసుకున్నట్టున్నది. దీంట్లో నేను అంటే ముఖ్యంగా చెప్పాలనుకునేది అంటే మొక్కల నాణ్యతకు తర్వాత మొక్కల మధ్య దూరం 22 అడుగులు పెట్టండి, 22 20 అడుగులు పెట్టండి నాయన అంటే 16 అడుగులు 14 అడుగులు మొక్కలంతా మొక్క మొక్క ఇరికిస్తున్నారు. 3 సంవత్సరాలు అయితే లోపలికి పోనీయడం లేదు. అవి అల్లుకోపోయి కాయలు కోయడానికి ఇబ్బంది, ఎరువులు వేయాలంటే ఇబ్బంది, పుల్ల తీయాలంటే ఇబ్బంది. అట్లా లోపలికి పోకుండా అయిపోయినాడు. సచ్చిన సచ్చే, బతికినట్టు బతికే. ఎక్కడ డ్రిప్పులు పోయినాయి, డ్రిప్పులు రోజు చెక్ చేసుకోవాలా. ఆ ఎలకలు, ఉడతలు, కోతులు ఏదో ఒకటి కొరుకుతూ ఉంటాయి వాటిని. నీళ్ళు ఎక్కువైన చోట నీళ్ళు ఎక్కువ అవుతాయి, ఆడ వేరుకుళ్ళు స్టార్ట్ అవుతుంది. నీళ్ళు లేని చోట ఎండిపోతుంటాయి, ఎక్కువ ఎక్కువ. కాబట్టి నీళ్ళని మేనేజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకసారి మీరందరికీ సంఘటితంగా ఉంటే, సార్ మేమందరం ఒకటైనాము, ఒక 100 మంది రైతులు, 1000 మంది రైతులు అందరూ ఒక్కటిగా ఉన్నామంటే అప్పుడు చెప్తా ఏం చేయాలి, నాకు తెలిసి ఏం చేయాలో ప్రతి దానికి. అంటే నేను నిరంతరం అదే ఆలోచన చేస్తా, అదే పని చేస్తుంటా. అండ్ నేను ఇన్ని కష్టాల్లో కూడా వ్యవసాయాన్ని ఎందుకు పట్టుకొని ఎలాడుతున్నానంటే, వ్యవసాయం చాలా కష్టమైపోయింది, వెళ్ళిపోయేటోళ్ళు ఎక్కువ ఉన్నారు, ఇందులో నిలబడినోడే మొనగాడు. నేను మొనగాడుగా ఉండాలనుకుంటున్నా. మొక్కల మధ్య దూరం సాలుకి సాలుకి మధ్య 22 అడుగుల కంటే తగ్గినా అంటే మాత్రం అది మంచి వ్యవసాయం కాదు. సాలుకి సాలుకి మధ్య, మొక్కకు మొక్కకు మధ్య తగ్గించుకోండి. ఎక్కడ దాకా అంటే 16 అడుగుల వరకు. 22 అడుగుల కంటే పైన పెట్టుకుంటేనే మంచిది. ఈ లోపల కావాలంటే మధ్యలో వేరే ఒక సంవత్సరం 2 ఏళ్ళ పాటు అంతర పంటలు వేసుకోవచ్చు, కానీ మొక్కలు మాత్రం దగ్గర దగ్గర పెట్టుకుంటే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. మూడోది యాంత్రీకరణ. అంతర పంటలు మందులు కొట్టాలన్నా కూడా దాంట్లో మళ్ళీ సంఘటితంగా ఉంటే ఏం చేయాలి అంటే, ఇప్పుడు మెషిన్స్ చాలా మంచి మెషిన్స్ ఉన్నాయి. ఒక రైతుకి అది బరువు అవుతుంది, కానీ ఒక గుంపు ఆఫ్ రైతులు ఉంటే మాత్రం సాధ్యమే. మంచిగా మన మధ్య బరువు లేకుండా హ్యాపీగా ఆ సేవలన్నీ కూడా మనకు అందే విధంగా కూడా చేసుకోవచ్చు, మనమే చేసుకోవచ్చు. అందుకోసమే ఈ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ ఎఫ్ఈఓస్. అట్లా మనమందరం కూడా సంఘటితమై ఆ ఫలాలు అందాలంటే ఒకటి సంఘటితం అవ్వాలి, రెండు టెక్నాలజీ ఉండాలి. మిగతా అన్నీ వెనకలు వస్తాయండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున మీకు ధన్యవాదాలు. మళ్ళీ.